ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో తొలి రోజే పెద్ద శేష వాహనంపై వెంకన్నను ఎందుకు ఊరేగిస్తారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. Tirumala శ్రీవారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభం కానున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల 4వ తేదీ ధ్వజారోహణ ఉత్సవాల అనంతరము వాహన సేవలో భాగంగా తొలి రోజు మలయప్ప స్వామి శ్రీదేవి భూదేవి సమేతుడై పెద్దశేష వాహనంపై తిరుమాడ వీధుల్లో ఊరేగనున్నాడు. ఈ సందర్భంగా పెద్దశేష వాహనం విశిష్టతను మనం ఇప్పుడు తెలుసుకుందాము. కలియుగ ప్రత్యక్ష దైవంగా భూమిపై అవతరించిన వెంకటేశ్వరుడు సాక్షాత్తు ఆ వైకుంఠనాథుడైన శ్రీ మహావిష్ణువే అని బ్రహ్మాండ పురాణం ద్వారా మనకు తెలుస్తుంది. వైకుంఠములో స్వామి నిత్యము పవళించి ఉండే శేషతల్పము ఆ స్వామితో పాటే భువికి దిగి వచ్చిందని విశ్వాసం. అందుకే స్వామివారు తొలి రోజు పెద్ద శేష వాహనంపై ఊరేగుతాడు. శేషవాహనం ముఖ్యంగా దాస్యభక్తికి నిదర్శనము. ఆ భక్తితో పశుత్వం తొలగి మానవత్వము, దాని నుండి దైవత్వము, ఆపై పరమపదము సిద్ధిస్తాయని శాస్త్రం చెప్తుంది. నిరంతరము శ్రీనివాసుని సేవలో తరించే ఆదిశేషువునే బ్రహ్మోత్సవాల్లో తొలి వాహనంగా చేసుకోవడము భగవంతుని కరుణా సముద్రతకు తార్కాణము. అందుకే పదకవితా పితామహుడు అన్నమయ్య తన కీర్తనలో తిరుమల కొండను 10,000 శేషుల పడగలమయమని వర్ణించాడు. పెద్దశేష వాహన సేవలో విశేషమేమిటంటే స్వామివారు కొలువుదీరింది శేషాద్రి, ధరించేది శేషవస్త్రం. ఆయన పానుపు శేషుడు. అందుకే ఉత్సవాల్లో శేషుడికి అత్యంత ప్రాధాన్యమిస్తూ తొలి రోజు ఆ వాహనం మీదే ఊరేగిస్తారని పండితులు చెప్తున్నారు. నిత్యము స్వామి సేవలో ఉండే ఆదిశేషునిపై శ్రీవారిని వీక్షించడము ఎంతో పుణ్యదాయకమని, సౌభాగ్యదాయకమని భక్తుల విశ్వాసము. ఆదిశేషుపై విహరించే ఏడుకొండల వానికి నమస్కరిస్తూ ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.